Hi, welcome to Mana Movie Updates. Raviteja Mr Bacchan movie ఎందుకు ఫ్లాప్ అయిందో తెలుసుకుందాం. Raviteja Mr Bacchan movie flop అవ్వడానికి మెయిన్ కారణాలు ఇవే. First of all, Raviteja Mr Bacchan movie August 15న release అయింది. రిలీజ్ డే నుంచే ఈ మూవీకి ఫ్లాప్ టాక్ వచ్చింది. ఈ మూవీలో పాజిటివ్ విషయానికి వస్తే చెప్పుకోవడానికి ఒక్కటి కూడా లేదు. అదే ఈ మూవీలో మైనస్ విషయానికి వస్తే 1 స్క్రీన్ ప్లే, 2 ప్రెజెంటేషన్, 3 ప్రొడక్షన్ వాల్యూస్, 4 నటీనటుల యాక్టింగ్. అబ్బో, ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉంది. అసలు హరీష్ శంకర్ రీమేక్ మూవీస్ ఎందుకు చూస్ చేసుకుంటున్నాడు? ఒకవేళ రీమేక్ సినిమాలు తీసినా కూడా ఎటువంటి చేంజెస్ లేకుండా, స్టోరీ చేంజ్ చేయకుండా తీయండి. అసలు నాకు ఈ మూవీలో రవితేజ యాక్టింగే నచ్చలేదు. ఈ మూవీలో వింటేజ్ రవితేజ is back అని హరీష్ శంకర్ కాన్ఫిడెంట్గా చెప్పి ఇప్పుడు ట్రోల్స్కి బలి అవుతున్నాడు. ఇక్కడ మిస్టేక్ ఒక డైరెక్టర్ది అని నేను చెప్పట్లేదు ఫ్రెండ్స్, హీరోది కూడా తప్పే ఉంది. అసలు రవితేజ ఈ మూవీకి ఎందుకు ఓకే చెప్పాడో నాకు ఇప్పటికీ అర్థం అవ్వట్లేదు. రవన్న ప్లీజ్, మీరు సంవత్సరానికి 2 సినిమాలు తీయాలి అని ఆలోచన పక్కన పెట్టి ఫ్యాన్స్కి నచ్చే సినిమా ఇయర్లీ ఒకటి తీసినా చాలు. హరీష్ శంకర్ తీసిన ఈ మూవీ ఇలా ఉంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్తో చేస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ గురించి కూడా టెన్షన్ స్టార్ట్ అయ్యింది. ఎనీవే, తన నెక్స్ట్ మూవీస్తో అయినా వీళ్ళిద్దరూ మంచి కంబ్యాక్ ఇవ్వాలని కోరుకుందాం. మరి మీకు మిస్టర్ బచ్చన్ మూవీ ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్.